ఈవీఎంల హ్యాకింగ్కి సంబంధించి వైసీపీ ఇప్పటికీ పోరాటాన్ని వ్యక్తం చేస్తూనే వస్తుంది. ఇప్పటికే కొంతమంది అభ్యర్థులు ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేసినటువంటి తరుణంలో తాజాగా వైసీపీకి సంబంధించి ఒంగోలు చెందినటువంటి ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేశారు. ఆయన మొన్న ఎన్నికలకు సంబంధించి ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీ చేశారు. ఆయన ఓటమి పాలయ్యారు. అక్కడ టీడీపీకి సంబంధించి దామచర్ల జనార్దన్ విజయం సాధించారు. అయితే ఆయన ఈవీఎంలు అంటే కొన్ని నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గానికి సంబంధించి 12 ఈవీఎంల పైన ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఆ ఈవీఎంలకు సంబంధించి మాక్ పోలింగ్ చేయాలి, అంటే ఆ ఈవీఎంలకు సంబంధించి కొంత రీకౌంటింగ్ చేయాలి, అక్కడ నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అక్కడ పోలైన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయని చెప్పేసి ఉన్నాయని చెప్పేసి బాలినేని ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడంతో ఎన్నికల కమిషన్ దాని మీద స్పందించి ఓకే అని చెప్పింది. కౌంటింగ్కి సంబంధించి దానికి సంబంధించి కొంత అమౌంట్ ఏదైతే అమౌంట్ ఉందో దాన్ని డిపాజిట్ చేయమన్నారు. 5,60,000కు సంబంధించి అమౌంట్ని ఆయన ఎన్నికల కమిషన్కి డిపాజిట్ చేశారు. దానికి సంబంధించి కూడా ఈ నెల 25 నుంచి 28 మధ్యలో వాటిని కౌంట్ చేస్తామని కూడా చెప్పారు. అయితే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి కొత్త నిర్ణయం ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం కాకుండా వాళ్ళు ఒక మాక్ పోలింగ్ నిర్వహించాలని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. అంటే మాక్ పోలింగ్ అంటే ఏంటంటే ఒక కొత్త ఈవీఎంని తీసుకొచ్చి ఆ కొత్త ఈవీఎంని వీవీప్యాట్ని పెట్టేసి వాళ్ళు ఒక 100 మంది చేత ఒక 200 మంది చేత ఓట్లు వేయిస్తారు. వచ్చినటువంటి ఓట్లు ఆ బ్యాలెట్లో ఉన్నటువంటి స్లిప్పులు ఈ రెండు సరైతే అంటే రెండు కరెక్ట్గా ఉంటే ఆ ఈవీఎంలు సరిగా ఉన్నట్టు లెక్క. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి కోరుతుంది ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాల మేరకు ఆ నియోజకవర్గంలో ముఖ్యంగా ఆ వార్డుకు సంబంధించి లేదంటే ముఖ్యంగా ఆ పోలింగ్ బూత్కు సంబంధించి ఏదైతే ఈవీఎం ఉందో ఆ ఈవీఎంని తీసుకొచ్చి పోలైన ఓట్లు ఎన్ని ఉన్నాయి, బ్యాలెట్ బాక్స్లో వచ్చినటువంటి పేపర్లకు సంబంధించి అవన్నీ ఉన్నాయి, ఈ రెండు ఈక్వల్గా కౌంట్ చేసి చూపించాలని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేస్తున్నారు. అంటే ఫర్ సపోజ్ ఒక పోలింగ్ బూత్లో ఒక ఈవీఎంకి సంబంధించి ఒక 1000 ఓట్లు పోలాయి అనుకోండి, ఆ 1000 ఓట్లకు సంబంధించి టీడీపీకి 300 ఓట్లు, వైసీపీకి 300 ఓట్లు, జనసేనకి 300 ఓట్లు, బీజేపీకో లేదంటే కాంగ్రెస్కో ఒక 100 ఓట్లు పడినాయి అనుకుంటే ఈ ఏవైతే 1000 ఓట్లని నాలుగు పార్టీలు ఎలాగైతే డివైడ్ చేసుకున్నాయో సేమ్ అవే బ్యాలెట్ పేపర్కి సంబంధించి కూడా వాటిలో ఆ వీవీప్యాట్లో ఏవైతే ఉంటాయో ఆ పేపర్లో కూడా అలానే రావాలని చెప్పేసి ఆయన అడుగుతున్నటువంటి ప్రశ్న. అయితే అలాంటిది పాసిబుల్ కాదని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తుంది. సేమ్ వాటినే తీసుకొచ్చి వాటినే కౌంట్ చేసి టీడీపీకి ఓటు వేస్తే అది వైసీపీకి వెళ్తుందా, లేదంటే వైసీపీకి ఓటు వేస్తే టీడీపీకి వెళ్తుందా, ఇప్పుడు అవన్నీ చెక్ చేయడం కుదరదని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తుంది. దీని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎన్నికల కమిషన్ ఇచ్చిన దానికి లేదంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఎన్నికల కమిషన్ ఫాలో అవ్వట్లేదని చెప్పేసి ఆయన చాలా సీరియస్గా ఉన్నారు. దాని మీద ఆయన హైకోర్టులో కూడా ఒక పిటిషన్ వేశారు.
ఆయన ఏదైతే డిమాండ్ చేస్తున్నారో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్సెస్ ఏమన్నాయో ఆ గైడ్లైన్సెస్ ప్రకారం ఎన్నికల కమిషన్ ఫాలో అవ్వట్లేదు. వాళ్ళకై వాళ్ళు డిమాండ్ చేసినటువంటి అనుమానం ఉన్నటువంటి ఈవీఎంలను తీసుకొచ్చి లెక్కించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తుంటే కొత్త ఈవీఎంలను తీసుకొచ్చి మాక్ పోలింగ్ పెడతామని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తుందని చెప్పేసి బాలినేని ఆరోపించారు. దీని మీద ఎలక్షన్ కమిషన్ అప్పీల్ని యాక్సెప్ట్ చేసి దానికి సంబంధించి కూడా ఎన్నికల కమిషన్కి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉంది. దాంతోపాటు సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దాని ప్రకారము ఈవీఎంలకు సంబంధించి అంటే తిరిగి లెక్కింపు జరగాలని చెప్పేసి బాలినేని డిమాండ్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ ఎలా రియాక్ట్ అవుతుంది? ఎందుకంటే గతంలో ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేశారు. మరి ఈ ప్రక్రియని ఫాలో చేస్తారా లేదనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఖచ్చితంగా ఈవీఎంలకు సంబంధించి మాత్రము న్యాయ పోరాటానికి సిద్ధం అంటూ కూడా బాలినేని ఇంకా కంటిన్యూగా ఫైట్ చేస్తూ ఉన్నారు. మరి ఆ ఫైట్కి సంబంధించి సక్సెస్ అవుతారా లేదంటే ఎలక్షన్ కమిషన్ ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఇది ఇలానే జరుగుతుంది, ఇలానే చేస్తామని చెప్పి చెప్తారనేది మాత్రం తెలియాల్సి ఉంది.